కూడా నెల వచ్చిందండి.
నెల అవుతుంది.
అంత మా స్వామి వచ్చిన కానీ బాగుంది.
ఇది ఏం చేసుకుంటాను? ఏం వర్క్?
నేను దూరం పడుతుందండి,
అన్ని పథకాలు వస్తున్నాయా నీకు?
అన్ని పథకాలు వస్తానండి.
ఏ పథకాలు వచ్చాయి ఇప్పటి వరకు నీకు?
అమ్మఒడి, ఆయన లోన్ గట్ట పెన్షన్ రాలేదండి. మా వయసు తక్కువ ఉన్నా ఆధార్ కార్డు తక్కువ ఉందండి.
ఏమేమి వచ్చాయి నీకు అసలు?
అదే అమ్మఒడి ఒకటి వస్తుందండి.
అమ్మఒడి వస్తుంది. వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది? వాలంటీర్ వచ్చి ఇస్తున్నారా సరుకులు?
బాగుంది.
ఏ తారీఖున వచ్చి ఇస్తున్నారు మీకు?
అదే ఒకటి తారీఖు వచ్చేస్తుంది ఏకంగా.
1 తారీఖు వచ్చేస్తున్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా? ఏ స్కూల్లో చదివిస్తున్నావు?
హాస్టల్ అండి,
హాస్టల్లో. గవర్నమెంటా?
Government hostel.
Government. ఎట్లా ఉందంట విద్యా వ్యవస్థ?
బాగా ఉందండి,
ఫుడ్ అంతా బాగానే ఉందంటనా హాస్టల్లో?
అంత బాగుందండి.
మీ పిల్లలు చెప్పారా నీకు?
చాలా చెప్పారు కదా, మనం చెప్తున్నాను నేను. నాకేం తెలుసు.
విద్య ఫుడ్ అంతా బాగానే ఉంది హాస్టల్లో. ఓకే, ఇంకేమేమి పథకాలు వచ్చాయి నీకు?
నాకు చెయ్యతో తోడొచ్చింది కదా 10,000 జగనన్న, ఆ వ్యాపారం పెట్టుకున్నది, సిటీ కార్డు బండి కార్డులు.
ఈ వ్యాపారం ఆ 10,000 తోట పెట్టుకున్నావా?
మన అంతే కదండి, ఏది సర్దిపోడు కదా. అలాగలాగా
సో ఎలా అనిపిస్తుంది నీకు జగన్ అన్న పాలన?
జగనన్న పాలన అంటే మళ్ళీ వస్తారో తెలియదు కానీ మా స్వామి మాత్రం వస్తారండి కంపల్సరిగా.
నీకు కరోనా టైంలలో విద్య మంచిగానే అందిందా? కరోనా టైంలలో అంత ముందుకున్న ప్రభుత్వం బెటర్ అనిపించిందా?
బాగా అందింది మాకు.
ఇప్పుడున్న ప్రభుత్వం బెటర్ అనిపించిందా?
అప్పుడు మామూలుగా ఏంటంటే ఇప్పుడు మాత్రం బాగా ఉందండి ప్రభుత్వం.
ఇప్పుడు కూడా బాగానే ఉంది.
ఇక్కడ మా ఊళ్ళో మాత్రం బాగా ఉంది సోమన్నతోడు. మా జగనన్న మాకు ఎలా చేసే తెలియదు కానీ మా సోమన్న మాత్రం మాకు మేలు చేస్తుంటారు.
చేస్తున్నాడు.
ఇస్తున్నారు. అవి మేము సరిగ్గా ఇంటి దగ్గర ఉన్నాము, మరి పొద్దున్న సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాం.
మీకు ఆరోగ్యశ్రీ ఉందా?
ఉంటే ఆ టైంకి ఇస్తారు, లేకపోతే లేదు.
ఆరోగ్యశ్రీ ఉందా మీకు?
ఆ,
కరోనా టైంలలో ప్రభుత్వం మీకు బాగానే అన్ని సరుకులు అందించిందా?
ఆ,
అన్ని సరుకులు అందించింది. మీ పిల్లలు చదువుకుంటున్నారా? ఏ స్కూల్?
గవర్నమెంట్ స్కూల్లోనే చదువు.
Government school. విద్య ఎలా ఉందంట?
బాగానే చెప్తుండ్రండి.
ఫుడ్ విద్య అంతా బాగానే ఉందా? ఇంత ముందుకున్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా విద్యాపరంగా ఏందనంటే ఎట్లా?
చదువులో బాగుందండి, ఇప్పుడు కన్నా ఇప్పుడు బాగుంది.
చదువులో బాగుంది.
అప్పుడు సరిగ్గా చెప్పేవారు కాదు, కానీ ఎంత డెవలప్ లేదు కదా అప్పుడు. ఇప్పుడు చదువుకైతే పర్వాలేదు.
పవన్ కళ్యాణ్ గురించి ఏమన్నా తెలుసా నీకు?
తెలీదు.
ఆయన రాజకీయాల్లో ఉన్నాడు తెలుసా?
యాక్టర్ అంతే, సినిమా యాక్టర్ అంతే.
రాజకీయాల్లో ఉన్నాడు.
తెలీదు.
ఆయన సీఎం అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
ఏమో నేను అనుకోవట్లే,
అనుకోవట్లేదు. ఈ చంద్రబాబు నాయుడు 6 పథకాలు ప్రవేశపెట్టిండు కదా, దాని గురించి ఏమన్నా తెలుసా?
తెలీదండి. 6, 7 కూడా నాకు తెలీదు.
సరే, ఓకే. ఏం పేరమ్మా మీ పేరు?
కిలార పైడిరాజు, అయ్యన్నపేట.
ఏ ఊరు ఇది? అయ్యన్నపేట.
అయ్యన్నపేట రాజవీధి, రాముల వారి కోవిలి.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యేది సైలెంట్ సత్యనారాయణ.
అవునా? ఎట్లుంది ఇప్పుడు ప్రభుత్వం పాలన, నీకు ఎట్లా అనిపిస్తుంది అవ్వా?
బాగానే ఉంది.
పింఛన్ వస్తుందా?
పింఛనీ వస్తుంది.
ఎంత వస్తుంది?
250 వేసాడు, 3000 ఇస్తాండు.
2-3 వేలు ఇస్తున్నాడు.
మరి ఇంకేటి మాకు రాలేదు.
వాలంటీర్స్ ఇంటికి వచ్చి బియ్యం అది ఇస్తున్నారా?
ఇస్తాండు.
ప్రతి నెల కరెక్ట్ టైంకి వస్తుందా?
అవే పెన్షన్ ఇస్తాంది.
ఆరోగ్యశ్రీ వాడుతున్నావా? వెళ్తున్నావా? చెకప్ చేయించుకుంటున్నావా ఆరోగ్యశ్రీ?
వెళ్ళలేదు.
వెళ్ళలేదు. ఉన్నది ఆరోగ్యశ్రీ ఉన్నది. మీ ఇంట్లో ఎవరైనా వాడుకున్నారా ఆరోగ్యశ్రీ పథకం?
లేదు లేదు.
లేదు. ఇంకేమేం పథకాలు వచ్చాయి నీకు ప్రభుత్వం నుంచి?
నాకు ఆ పెన్షన్ తప్ప మరి ఇంకేటి రాదు బాబు. డ్వాక్రా లోను ఇవి వస్తాను.
డ్వాక్రా కూడా వస్తుంది.
డ్వాక్రా లోను ఉన్నాను. ఇల్లు జాగా వచ్చింది.
ఇల్లు జాగ వచ్చిందా?
గుంకలావులోను.
ఇల్లు కూడా వచ్చింది. ఏది మంచిగా అనిపిస్తుంది నీకు? ఇంత ముందుకు ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా?
ఏటి మంచి అయిపోతుంది. జగనే మంచిగా ఉన్నాడు అంత అన్న. మరి జగన్కే ఇస్తాం మా ఓటు.
మళ్ళీ మీరమ్మా?
ఏడు చేద్దాం.
మా ఇంకా నాకు పెన్షన్ రాదమ్మా, మా ఆయనకి పెన్షన్ వస్తుంది.
మేటలు మేటలు చూపిస్తుంది.
వస్తుంది.
అది 18,000 పడతావి.
18,000 పడుతున్నాయి డ్వాక్రా పథకం కిందనా? ఏ పథకం కింద వస్తున్నాయి 18,000?
ఏ పథకం ఇతనా?
డ్వాక్రాలో
జగనే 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 కదా.
డ్వాక్రా పథకం కింద వస్తున్నాయి.
ఏంటి
కరోనా టైంలలో మీరు మంచిగానే అందరికి మందులు మంచిగా అది ఇచ్చిర్రా?
మందులు
కరోనా టైంలల్లా ఇచ్చారు.
కరోనాలోనా ఇచ్చినారమ్మా,
మాత్రలు ఇచ్చారు.
ఇచ్చారు. అంతే,
ఏది మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు? ఇది మంచిగా అనిపిస్తుంది, ఇదే మంచిగా ఉన్నది.
మాకు ఇదే మంచిగా ఉన్నది. ఉన్నది.
మళ్ళీ ఎవరు రావాలని కోరుకుంటున్నావు?
అతనే రావాలా?
అతనంటే ఎవరు?
జగనా?
జగన్ రావాలని కోరుకుంటున్నావు, అంతేనా?
అయ్యా జగనే రమ్మంటాను, జగన్కే వేస్తాము. మరి ఇంకేటో చెప్తాం బాబు.
మరి ఇంకేంటి, ఓవుల వల్ల ఎంత కూడుతుంటాను అలా అంటాను కదా, ఓలు వాళ్ళు బతుకుతాను.
మరి ఏదో ఎంత అంత తింటాను కాబట్టి వేస్తాం అంటాను. అంతే.
చంద్రబాబు వస్తే కూడా మంచిగా చేస్తానంటుండగా మరి ఆయన నమ్ముతారా మరి?
చంద్రబాబు నాయుడు
మా బతికేది మాకంటే వేస్తాం.
ఈ 5 సంవత్సరాలు బట్టి ఆ ఊసు లేదు కదా, జగన్ ఊసే కదా ఎత్తుకుంటాను. అప్పుడు సంగతి అదే. అవి వెళ్ళేసరే వెళ్ళం కదా, అటు అటు వెళ్ళం కదా, ఇటే ఉంటాం.
అప్పుడు ఎలాగుంటే అలాగే ఉంటుంది తల్లి, అప్పుడు ఎలాగుంటే అలాగే ఉంటుంది తల్లి.
సరే సరే.
అంతే కదా.
ఈ ఊరే
ఊరు పేరేంది?
కొత్త అయ్యపేట.
ఏం చేస్తుంటావు?
అయ్యా
ఏం చేస్తుంటావు?
నన్ను హోటల్కి వెళ్తాను. నన్ను పింఛను చెప్తాను.
పింఛన్ వస్తుందా? వాలంటీర్స్ ఇంటికి వస్తున్నారా?
ఇంటి ఇంటి వాళ్ళ ఇంటికి టైంకి టైంకి చెప్తాను.
ప్రతి నెల టైంకి ఇస్తున్నారు.
అప్పుడు తప్పు నేను అబద్ధం ఆడను.
ఇల్లు జాగ వచ్చిందా?
ఇల్లు మాకు జాగ లేదండి, ఇవ్వలేదు,
జాగ రాలేదు. ఆరోగ్యశ్రీ ఉందా? చూపించుకుంటున్నావు, వెళ్తున్నావు హాస్పిటల్ కి?
వెళ్ళలేదండి. అబద్ధం కాదు, నాది నేను వెళ్ళలేదండి.
ఆరోగ్యశ్రీ ఉందా? వెళ్ళలేదు. ఆరోగ్యశ్రీ మాత్రం ఉంది. ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఈ ప్రభుత్వం, జగన్ గారు, జగన్ అన్న పాలన బాగుందా బాగాలేదా అని?
బాగుందండి,
చాలా బాగుంది. ఎట్లా ఇంత ముందుకు ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుందా?
ఇప్పుడే బాగుంది. ఇంటికి వచ్చి ఒకటి పింఛన్ ఇస్తాను.
ఇప్పుడే బాగుంది. ఎందుకు ఇంత ముందుకు ఎందుకు బాగాలేదు? ఇంత ముందుకు చంద్రబాబు నాయుడు
ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 9 కట్టాను, ఆ పుస్తకం కట్టి 9 కట్టాను.
లైన్ కట్టేవాళ్ళు,
అప్పుడు అది 6 రూల్, అది వీళ్ళు రూల్ ఏంటంటే తెల్లారి 7 గంటకు 6, 6:30కి పింఛన్ ఇంటికి వచ్చేది.
పింఛన్ ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
ఏం పేరు మీ పేరు ఏంటి?
నా పేరు ఆవుల తిరుపతమ్మ అండి.
అన్ని పథకాలు వస్తున్నాయా?
అన్ని పథకాలు వస్తున్నాయి.
ఏమేమి వస్తున్నాయి మీకు?
అన్ని వస్తున్నాయి అంటే మరి 18,000 వస్తున్నాయి.
ఎన్నిసార్లు వచ్చాయి ఇప్పటి వరకు?
నాకు ఈ సంవత్సరం వస్తే 4 సార్లు.
4 సార్లు 18,000 18,000.
ఈ నెలలో వస్తే, ఈ నెలలో వస్తే 4 సార్లు అవుతుంది పథకాలు వచ్చి 18,000 18,000.
రేషన్ బియ్యం అంతా టైంకి వస్తుందా?
రేషన్ బియ్యం కూడా వస్తున్నాయి.
వాళ్ళే తెచ్చి ఇస్తున్నారా? మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా?
వాళ్ళు ఒక్కొక్క నెల ఇటు వస్తున్నారు, ఒక్కొక్క నెల రావటం లేదు. మేము వెళ్ళి తెచ్చుకుంటున్నాం.
మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారు. పింఛన్ వస్తుందా మీకు?
పింఛని రాలేదండి, 18,000 వస్తున్నాయి.
18,000 వస్తుంది.
18,000 వస్తున్నాయి.
మీ అకౌంట్ లో పడతాయా మీకు? 18,000 అకౌంట్ లో పడతాయి, బ్యాంక్ వెళ్తారు.
బ్యాంకులో పడతాయి పుస్తకంలో. ఇప్పుడు తల మన బ్యాంక్ బుక్ తల కార్డు ఉంది కదా, కార్డు మీద వస్తాయి.
మీ పిల్లలు ఎవరన్నా స్కూల్లో చదువుతున్నారు?
పిల్లలంటే మా పిల్లలు చదవలేదండి, కానీ మన వాళ్ళు మన వాళ్ళు చదువుకుంటున్నారు.
ఎక్కడ చదువుకుంటున్నారు?
మన వైజాగ్లో ఆర్ఎంబిలో పిల్లలు చదువుతున్నారు, కాలనీ పిల్లలందరూ హాస్టల్లో. కొంతమంది గవర్నమెంట్దేనేమో మరి.
గవర్నమెంట్ దేనా అది? ఎట్లా ఉందంట మీ పిల్లల్ని అడిగినావా ఎప్పుడన్నా?
పిల్లలు పర్వాలేదండి, బాగుంటున్నారు.
చదువు బాగుందంటనా?
చదువు కూడా బాగుంటుంది, అన్నీ బాగుంటున్నాయండి.
భోజనం అది వసతులు బాగానే ఉంది. అంతకు ముందుకు బాగుండేదా, ఇప్పుడు బాగున్నదా?
లేదండి, ఇప్పుడే బాగుంటుంది.
ఇప్పుడే బాగుంటుంది. ఎందుకు అంత ముందుకు ఎందుకు బాగాలేదు?
అంతకుముందు అంటే మరి నిజం చెప్పాలి కానీ అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మాకు ఈ కాలనీకి ఏమీ రాలేదు, అస్సలు రాలేదు. ఎప్పుడైతే జగన్ ఎప్పుడైతే వచ్చిండో అప్పటి నుంచి పర్వాలేదు, మా కాలనీ మస్తుగా ఉంది.
ఏమేమి శాంక్షన్ అయింది మీ కాలనీకి?
అన్నీ వస్తున్నాయి, 18,000 వస్తున్నాయి. మన ఆశ్చర్య కార్డు 25 లక్షలది ఇది, అది వచ్చింది. మళ్ళా తర్వాత రేషన్ కార్డు వచ్చింది, బియ్యం కార్డులు అన్నీ వస్తున్నాయి. 18,000 వస్తుంది. మా ముసలోడికి 3,000 పింఛను వస్తుంది. అమ్మఒడి డబ్బులు అవే గల పిల్లలకి చదువుకునే దానికి అమ్మఒడి డబ్బులు వస్తున్నాయి. మా కాలనీ ఇప్పుడు పర్వాలేదు, మన జగన్ అన్న వచ్చిన కాడి నుంచి పర్వాలేదు.
పింఛన్ కూడా వాళ్ళే తెచ్చిస్తున్నారా
పింఛని కూడా మన ఇంటికాడికే వస్తుంది.
ఇంటికాడ? ఇంత ముందు కంటే ఇక్కడ నిల్చున్న దాన్ని.
ఇంతకు ముందు అంటే మనం వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు, ఊర్లోకి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు మాత్రం పర్వాలేదు, ఇంటికాడికే వచ్చి ఇస్తున్నారు. 6 గంటలు, 6 నుంచి 7 గంటల దాకా ఇస్తున్నారు మన కాలనీలలో.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు 6 పథకాలు ప్రవేశపెట్టి మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందుతారు, దాని గురించి ఏమన్నా తెలుసా?
అది ఎలాగ తెలుస్తుందండి? అతను ఎన్ని సంవత్సరాలు పెట్టి చెయ్యండి, ఎలా చెయ్యండి, ఇప్పుడు చేస్తాడని నమ్మకం ఏంటుంది? ఇప్పుడు కూడా చేయడని మాకు ఇదిగా ఉంది. ఇంకా
పవన్ కళ్యాణ్ కూడా గెలుస్తానంటున్నాడు ఆయన గురించి.
పవన్ కళ్యాణ్ అంటే సినిమా షూటింగ్లు తీసుకున్నోడికి ఇవన్నీ ఎందుకండి అవన్నీ అతనికి? షూటింగ్లు తీసుకొని ఏదో రూప పాప చేసుకొని హ్యాపీగా ఉండడం అనేసి.
ఈ కాలనీ పేరు, ఈ కాలనీ పేరు చెంచుల కాలనీ.
ఈ చెంచోల్ కాలనీ అండి, ఇవి ఎస్టీ కాలనీ, చెంచు కాలనీ. ఈ విజయనగరం పక్కకి కాలనీ ఉన్నాయి అనేసి కింద ఈ జగనన్న గెలిచిన కానించే తెలుసు ఈ పక్కన కాలనీ ఉన్నాయని. ఇంతకు ముందు అస్సలు తెలిసేది కాదు.
మొత్తం ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఇక్కడ దగ్గరికి ఎలాగుంటే 200 కుటుంబాలు ఉన్నాయి.
200 కుటుంబాలు ఉన్నాయి.
200 కుటుంబాలు కూడా మన ఏదైతే అనుకుంటామో వాళ్ళకే వెయ్యాలని, వాళ్ళే గెలిపించాలని మాకు అందరికి ఒక మాట.
తాగునీరు వస్తుందా మీకు? నీరు
తాగనీగో ట్యాంక్ ఓపెనింగ్ అయింది జగనన్న వచ్చిన కానించే.
రోడ్లు అవి బాగున్నాయా?
రోడ్లే వేయి పడలేదు ఇంకాను, రోడ్లే వేయలేదు.
రోడ్లు పడలేదు. శాంక్షన్ మీకు ఇల్లులు జాగాలు శాంక్షన్ అయిందా?
ఇల్లులు అంటే కొన్ని కొత్త ఇల్లు వచ్చాయి కొందరికి, అవి కట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. మరి గవర్నమెంట్కి అప్పు చెప్పుదాం అనుకున్నాం కానీ అప్పు చెప్పలేదు, సొంతగా మేము కడదామని తీసుకున్నాము. మరి పునాదులు వేసి సొగ్గిస్తాం. మరి
ఆ జాగా మీకు గవర్నమెంట్ ఇచ్చిందా?
గవర్నమెంట్ ఇచ్చింది.
గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు.
గవర్నమెంట్ ఇచ్చిన జాగే కానీ పునాదులు కట్టాము. తర్వాత మళ్ళీ కట్టడానికి ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు ఆ ఇల్లు పూర్తిగా కట్టడానికి ఇబ్బంది పడుతున్నాం.
మళ్ళీ ఎవరు రావాలనుకుంటున్నావు మనం?
మళ్ళీ మేము జగనన్నే రావాల.
జగన్ అనే రావాలి. ఎందుకు?
కొంచెం మాకు మేలు కలుగుతుంది, పేద సాధకి కొంచెం చూస్తున్నాడు కాబట్టి. ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు చూసుకుంటున్నారు కానీ పేద సాధ ఇప్పుడు కొంచెం చూడలేదండి. ఇంతవరకు ఈ కాలనీ ఉన్నాయంటే చాలా ఘోరంగా ఉండేవాళ్ళం, చాలా ఘోరం. చెర్లలోకి వెళ్ళిపోయి తానాలు చేస్తుంటే మా పిల్లలకు పుండ్లు వచ్చేస్తుండేటి, గజ్జలు వచ్చేస్తుండేటి. ఇప్పుడు ఎప్పుడైతే ట్యాంక్ నీళ్ళు వచ్చిందో మనసారా అందరు తానాలు చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటున్నారు. పర్వాలేదు, జగనన్నే రావాలని మాకు కూడా ఆశగా ఉంది అందరికీ.
ఇప్పుడు ఆవిడ చెల్లె షర్మిల కూడా పోటీ చేస్తుంది కదా, మరి ఆవిడ గెలిచే అవకాశం.
మరి ఆవిడ ఎందుకు చేసుకుంటుందో అది మనకి తెలియదు.
ఏం పేరు? ఏం పేరు?
నా పేరు అట్టారు కృష్ణ. అట్టారు కృష్ణ.
అత్తర్ కృష్ణ. వస్తుందా పెన్షన్? వస్తుందా? ఎన్ని తారీఖు వస్తుంది?
3000.
ఎంత వస్తుంది?
3.
ఎన్ని తారీఖు వస్తుంది ప్రతి నెల?
ఫస్ట్ ఫస్ట్కి ఇచ్చేస్తాను.
ఫస్ట్ ఫస్ట్ ఇస్తున్నారు. మీ ఇంట్లో మీ ఆవిడకు కూడా వస్తుందా? నీకు ఒక్కనికే?
మా ఆవిడ లేదు బాబు.
నీ ఒక్కనికి వస్తుంది. ఇల్లు పథకంకి ఏమన్నా అప్లికేషన్ పెట్టుకున్నావా? వచ్చిందా ఇల్లు?
మాకు నా నెంబర్ నాకు ఇవ్వలేదు, మా పిల్లలకి ఇచ్చారు.
మీ పిల్లలకి ఇచ్చారు. ఓకే. వీళ్ళు బియ్యం ఇంటికే వచ్చిస్తున్నారా?
ఇక్కడికి వస్తారు.
ఇంతకుముందు కంటే పెన్షన్ ఇంటి ఆడికి పోయి లైన్లో నిలబడి తీసుకునేది కదా, నువ్వు ఇప్పుడు వచ్చి ఇంటికే ఇస్తున్నారు కదా, ఏది నయం అనిపిస్తుంది మీకు?
అదే ఇంటికి ఇప్పుడు నయ్యం కదా అప్పుడు కంటే. అప్పుడు అది దొంతలేటు కూకుండోళ్ళు.
అట్లా అలా కూర్చునేవారు రోజు, ఇప్పుడు ఇంటికే వచ్చి ఇస్తున్నారు. కొంచెం నిమ్మతం ఉందా?
నమ్మకంగా ఉంది.
కరోనా టైంలలో మీకు అన్ని మందులు ఇచ్చిర్రా ప్రభుత్వం?
నా మరి కరోనా గిరోనా నాకేం లేదని నాకు చెప్పకండి. నా మాత్ర వాడినా.
మాత్ర కూడా వాడు. సరే. ఎట్లా అనిపిస్తుంది మీ పిల్లలకి విద్య గిట ఏమన్నా కొంచెం డెవలప్మెంట్ ఏమన్నా కనబడుతుందా?
ఏ కూలి కూలి మరి ఇంకేం కూలి అడుచుకుంటారు పిల్లలకి.
Please subscribe dot News.